Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను రీసెంట్గా vacation వెళ్ళాను. నాకు ఇలాగా vacation వెళ్ళడం చాలా ఇష్టం అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ అట్లీస్ట్ ఒకసారి కానీ రెండు సార్లు కానీ కొత్త ప్లేస్కి వెళ్ళి చూసి వస్తానన్నమాట. సో that way ఏంటంటే మనకి కల్చర్ ఎలా ఉంది, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఉండాలి అంటే ఒక కైండ్ ఆఫ్ ఏంటంటే నేనంటాను కొంచెం మెచ్యూరిటీ లెవెల్ పెరుగుతుంది ఈచ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది. సో టుడే మనం లాస్ వేగాస్ చూస్తున్నాం అనమాట. సో నేను ఇక్కడికి 4 డేస్ వెళ్ళాను చూద్దామని. సో నేనేం చెప్తానంటే యాక్చువల్లీ నేను ఇక్కడికి వెళ్ళేటప్పుడు ముందు చాలా అంటే చాలా బ్యాడ్గా విన్నాను అనమాట. అంటే అంత బాగోదు, జాగ్రత్తగా ఉండాలి, సింగిల్గా వెళ్ళకూడదు, కొన్ని కొన్ని చెప్పారు. బట్ నాకు వెళ్ళిన తర్వాత అలా ఏం అనిపించలేదు. It's very very nice city అని చెప్తాను నేను. అంటే to get a good exposure, అంటే good exposure in the mean అక్కడ అన్ని కంట్రీస్ నుంచి చూడొచ్చు మనము, చాలామంది వచ్చారు. అండ్ ఆల్సో ఏంటంటే అక్కడున్న బిల్డింగ్స్ చూస్తే తెలుస్తుంది అనమాట, లైక్ హిస్టరీ అన్నది how it speaks అన్నది. అంటే ఒక కొంతమంది లైక్ అంత డెడికేషన్తో చేస్తారు కదా వాళ్ళు. మీరు ఇప్పుడు ఇది చూస్తున్నారా, అవన్నీ ప్యూర్ క్రిస్టల్ అనమాట. 3 ఫ్లోర్స్తో డెకరేట్ చేశారు. అది చూసి నేను చాలా షాక్ అయ్యాను. దానికి వాళ్ళు రష్యా నుంచి ఓన్లీ అది క్రిస్టల్స్తో చేయడానికే $2.9 మిలియన్ పే చేశారంట వాళ్ళు చేయడానికి. విన్నప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చాయి. వావ్, అంత అంటే అంత డెడికేషన్తో చేస్తారా ఏదైనా అని. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే ఇక్కడ స్ట్రిప్ అంటారనమాట. ఈ స్ట్రిప్లో ఏంటంటే అన్ని థీమ్ హోటల్సే. థీమ్ హోటల్స్ అంటే ఏంటంటే న్యూయార్క్ అయితే ఎలా ఉంటుంది, అక్కడ హోటల్స్ కానీ అక్కడ కల్చర్ కానీ రా లైక్ బేసిక్ కల్చర్. మన ఇండియా అంటే ఒక కల్చర్ ఉంటుంది అంటారు కదా కన్స్ట్రక్షన్లో, అలాగా ఆ మాన్యుమెంట్స్ తీసుకొని వచ్చి సేమ్ బిల్డ్ చేయడం అన్నది సో గ్రేట్ అనమాట. సో ఆపోజిట్లో ఇందాక చూసింది మనం paris. ఆ ఈఫిల్ టవర్ పారిస్లో ఉన్నంత పెద్దగా ఉండకపోవచ్చు, బట్ ఫీల్ మీకు ఈచ్ డీటెయిలింగ్ కూడా, అంటే అవి చేసిన డీటెయిలింగ్ కూడా చాలా బాగా చేశారనమాట. ఏదో లైక్ పెట్టేద్దాము మనము లైక్ చేసేద్దాము అని లేకుండా మనం చూడొచ్చు. వాళ్ళ ఇప్పుడు తాజ్మహల్ అయితే ఎలా అన్నారో లైక్ అంత మార్బుల్తో కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతి చోట ఎలా చేశారో అలాగా వీళ్ళు తీసుకున్న కాన్సెప్ట్ని కూడా అంత ఇంప్రూవైజ్ కానీ అంత అంత మంచిగా చేశారనమాట. And maintenance is next level. నేనైతే ఇంతమంది ఉన్నారు కదా, అసలు రోడ్స్ అయితే ఎంత క్లీన్గా ఉన్నాయో. రోడ్స్ అనే కాదు, నేనున్న ప్లేస్ అయినా లైక్ మామూలుగా నడుస్తాం కదా అంత దూరము, స్ట్రిప్ నడవడానికి మనకి ఎంత లేదన్నా ఊరికి నడవడానికి, బయట చూస్తూ నడవడానికి anywhere between 30 to 40 minutes పడుతుంది అనమాట. అదే మీరు ఒక్కో హోటల్ లోపలికి వెళ్ళి వాళ్ళు బిల్ చేసినవన్నీ చూసి చూడటానికి నేను చెప్తాను 2 డేస్ కూడా సరిపోదని. నేను ఫస్ట్లో అనుకున్నా, అందరూ కూడా చెప్పారు ఒక రోజు 2 రోజులు సరిపోద్ది లాస్ వేగస్ అని. బట్ నాకు అనిపించింది ఏంటంటే నేనున్నాను 4 డేస్ ఉన్నాను, that's good అనిపించింది అనమాట. ఇప్పుడు మీరు చూసింది ఏంటంటే స్పియర్. స్పియర్ మీకు తెలిసినట్టే లాస్ట్ ఇయర్ పెట్టారనమాట. అసలు ఎంత ఎంత బాగుందో అసలు బయట నుంచి చూడడానికి చాలా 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 బాగుంది. బట్ మేము లోపలికి వెళ్ళలేదు, టికెట్స్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి అండ్ నాకు అనిపించలేదు వెళ్ళాలని ప్రజెంట్, ఇప్పుడైతే అనిపించలేదు ఖచ్చితంగా. సో వెళ్ళలేదన్నమాట లోపలికి.
సో స్పియర్ చూసారు కదా, లోపల లైక్ షోస్ వేస్తారనమాట. సో షోస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందంటే లైక్ రోబో ఉంటుంది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట. అండ్ ఎర్త్ గురించి లైక్ 3D like different, ఇప్పుడు చాలా రకాల experiences వచ్చాయి కదా మూవీలో కూడా, అలా ఉంటుందంట. సో నాకు ఈ టైంలో వెళ్ళాలి అనిపించలేదు. బట్ ఈ చూడ్డానికి మాత్రం లైక్ మీరు ఒకవేళ ఫ్లైట్లో వెళ్తున్నా, బస్సులో వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా స్పియర్ బాగా కనిపిస్తుంది అనమాట. అండ్ స్పియర్ పక్కనే పెద్ద స్టేడియం ఉంటుంది. ఆ స్టేడియం నుంచే మనకి మొన్న ఫార్ములా రేస్ చూసాం కదా, నేను వాళ్ళ గురించి పెట్టాను కదా నా షార్ట్లో, నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. సో ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. సో అది ఉండడం వల్ల ఈ వీక్లో ఏమైపోయిందంటే రోడ్స్ అన్నీ బాగా క్లోజ్ అయిపోయాయి. అంటే వాళ్ళు బిల్ చేస్తారు కదా అన్నీ లైక్ వాళ్ళకి కావాల్సినట్టుగా. సో అందుకని కొంచెము అంటే రోడ్స్ అన్నీ బిజీ బిజీగానే ఉన్నాయన్నమాట. నేను కార్ అందుకే తీసుకోలేదు, నాకు అనిపించింది దిగుతూనే తెలిసిపోయింది. లైక్ కార్ తీసుకుంటే మోస్ట్లీ నేను ఏంటంటే వెళ్తే ఇక్కడ నుంచే వెళ్తానన్నమాట డ్రైవ్లో. అక్కడికి వెళ్ళి తీసుకోవాలి కారు అన్నది వెరీ రేర్ కేసెస్. అంటే ఇట్లా ఎస్పెషల్లీ క్రౌడెడ్ ప్లేసెస్లో ఇలాగా ఏమనిపిస్తుంది అంటే మనం వాక్ చేసి ఎక్స్ప్లోర్ చేసేది ఎక్కువ ఉంటుంది దాన్ కార్లో తిరిగితే అని. కార్లో తిరిగితే ఏంటంటే మనకి పార్కింగ్ ఎత్తుక్కోవడానికి లేదంటే ఇదేంటి లైక్ అదే ఒక టెన్షన్ ఉంటుంది అనమాట ప్రతిసారి. లైక్ ఆగలేము, ప్రతి చోట మనకు ఆగాలి ఎక్స్ట్రా కొద్దిసేపు అన్నప్పుడు అలాగా. సో హెడేక్స్ లేకుండా ఇలా ప్లాన్ చేశాను అనమాట. సో మొత్తం ఈసారి వాకే మొత్తము, లైక్ నేనున్న 4 డేస్ కూడా కార్ ఏం తీసుకోలేదు. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్ రన్ అవుతూ ఉంటుంది స్పియర్లో. సో చాలామంది కూడా అంటే స్పియర్ చూడడానికి చాలామంది వస్తున్నారు. అంటే That's really nice experience అని చెప్తాను నేను ఖచ్చితంగా. సో వేగస్లో నేను చెప్పినట్టు లైక్ రేపు నేను ఈరోజు ఏం చేశానంటే ఫస్ట్ డే జస్ట్ అంటే కొత్త కదా మనకి, అండ్ నేను సడన్గా వెళ్ళాను. ఇదేదో నాకేంటంటే ముందు ప్లాన్ చేసుకోవాలి అలాంటివన్నీ ఏమి ఉండవు అనమాట. లాస్ట్ మినిట్లో జస్ట్ వెళ్ళాలనిపిస్తే వెళ్ళేసి వచ్చేస్తాను. సో అలాగా ఇది లాస్ట్ మినిట్ ప్లాన్ అనమాట, not planned one. So last minute కాబట్టి అంటే ఏది ప్లాన్ చేసుకోలేదు, ఇక్కడికి వెళ్ళాలి ఇది చూడాలి అలా ఏం లేదు కాబట్టి. సో నేనేం చేశాను, జస్ట్ లైక్ ఫస్ట్ డే మాత్రం మొత్తం నడిచాను అనమాట. స్ట్రిప్ అంతా నడవడానికి మార్నింగ్ <laughs> 9:10లో 9:10కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఇదేంటంటే లైక్ నైట్ ఎంత లేదన్నా లైక్ రూమ్కు బ్యాక్ వచ్చేసరికి 9:10 అయ్యేది మళ్ళీ కూడా. ఎందుకంటే లైక్ ప్రతి చోట ఆగి చూసి అండ్ మధ్యలో ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తాం కదా అక్కడక్కడ, అంటే అక్కడక్కడ అంటే లాస్ వేగస్ మాత్రం చాలా చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. అదైతే నాకు అర్థమైంది తర్వాత. సో డెజర్ట్ మీకు తెలుసో లేదో, లాస్ వేగస్ డెజర్ట్ లాగా అనమాట. అంటే వాటర్ ఉండవు అక్కడ, వాటర్ ఉండవు కాబట్టి అక్కడ water is so expensive. So మీరు కన్నా ఒకవేళ వెళ్తున్నారు అంటే మీరు బాటిల్ తీసుకొని వెళ్ళండి, అదర్వైజ్ చాలా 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 కష్టం. ఏంటంటే దొరకదు ఎక్కడ పడితే అక్కడ, అండ్ సో ఎక్స్పెన్సివ్. ఈవెన్ చిన్న చిన్న వాటికి $10, 10 USD, 15 USD అంటే చిన్న water bottle. I'm not saying like bigger one అని చెప్పట్లేదు అనమాట. So and hotels also expensive. Mostly ఇక్కడికి ఎవరు వస్తారు అంటే లైక్ మామూలుగా ఇక్కడ ఎక్కువ లైక్ కంపెనీ ఈవెంట్స్ జరుగుతాయి. సో ఎందుకంటే కెసినోస్ ఈ గ్యాంబ్లింగ్ వాళ్ళు వస్తారు కదా. So it's a party city లాగా మోర్ అంటే టువర్డ్స్ ఆ సైడ్కి ఉంటుంది కాబట్టి సో అలానే జరుగుతూ ఉంటాయి థింగ్స్. బట్ దానికోసమే అందరూ వస్తారంటే నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. నేనేంటంటే సిటీ చూడ్డానికి వెళ్ళాను అనమాట. నన్నైతే లాస్ వేగస్ డిసప్పాయింట్ చేయలేదు ఖచ్చితంగా. లైక్ ఆ హోటల్స్ అన్నీ చూసిన తర్వాత it's lots of experience to learn and చాలా చూసి అర్థమైందనమాట. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి ప్రతి చోట. లైక్ థీమ్స్ పిక్ చేసుకొని, అంటే కొన్ని కొన్ని హోటల్స్లో ఎవ్రీ మంత్ కూడా, every 2 months or 1 month garden మొత్తం చేంజ్ చేస్తారంట. It's so expensive and people attract కదా దాన్ని చూడడానికి. ఇప్పుడు బ్రిటిష్ మూవీస్లో చూసినట్టు మనము అవన్నీ కూడా ఉంటాయన్నమాట అలాగ మెయింటెనెన్స్. మీరు ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మీద వాళ్ళు షూటింగ్ చేస్తున్నారు. సో షూటింగ్ ఎక్స్పీరియన్స్ చూడొచ్చు మీరు. వాళ్ళు ఎలా F1 జరుగుతుంది కదా దాని గురించి చేస్తున్నారనమాట వాళ్ళు. బాగా అనిపించింది లైక్ అంటే దగ్గర నుంచి చూడ్డంగా ఫస్ట్ టైము.
మంచిగా అనిపించింది. అలాగా లైక్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మ్యూజిక్ ఉంటుంది థీము బ్యాక్గ్రౌండ్లో. సో దానికి తగినట్టుగా వాటర్ని ప్లే చేస్తారు. అదేంటంటే లైక్ అది వాచ్ చేయడానికి షో టికెట్స్ కూడా ఉంటాయి. అంటే డిన్నర్ లంచ్ ప్లాన్స్ చేసుకొని దానికి ఎదురుగా ఉంటుంది అనమాట ఒకటి, అక్కడ ఉండొచ్చు. యూజువల్లీ ఏంటంటే ఇప్పుడు మీకు కొంచెం ప్లెయిన్గా అనిపించవచ్చు కానీ బట్ చాలా ఇది కూడా చాలామంది చూడడానికి ఇష్టపడతారనమాట అక్కడికి వెళ్ళిన వాళ్ళు. సో అది evening times particular timings ఉంటాయన్నమాట. సో అప్పుడు చూస్తే మీకు ఇంకా కొంచెం ఓకే it's nice అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అలాగా ఫస్ట్ డే అంతా లైక్ నడుస్తూ చూడడానికే సరిపోయింది. ఇది నేను మిడిల్లో వెళ్ళాను, సో అంత ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయాను కానీ బట్ ఆ థీమ్తో పాటు చూస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో బాగుండింది ఆ ఎక్స్పీరియన్స్. ప్రతి చోట ఇక్కడ ఏంటంటే ప్రతీది కనెక్టివ్ అనమాట. ఈ whatever 30-40 minutes walk ఏది ఉందో ఈచ్ హోటల్ కనెక్టెడ్ అయి ఉంటుంది. ఎస్కలేటర్స్, ఎలివేటర్స్ అండ్ చాలా అంటే చాలా ప్రీ ప్లాన్డ్గా లైక్ ఈవెన్ మన ట్రైన్కి అవన్నీ కూడా కనెక్షన్ అనమాట. సో ఇక్కడ ఉండదా కెనడాలో అంటే ఉంది కానీ బట్ అంత వెల్ ప్లాన్డ్గా నేనైతే చూడలేదు ఎక్కడ. అంటే లైక్ మరీ అంత పెద్ద పెద్దవి నేను టొరంటోలో కూడా ఉన్నాను కదా, సో నాకైతే అంత అంటే లైక్ డిఫరెన్స్ అయితే చాలా అంటే చాలా ఉందనే చెప్తాను. అంటే it's only like చూసినప్పుడే తెలుస్తుంది. నేను అన్నీ మధ్యలో చాలా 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 క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే క్యాప్చర్ చేయడానికి ఇంకా అంటే చాలా time consuming and also like it takes lot of time కదా, అందుకని. బట్ నేనేమంటానంటే ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి తిరిగి అయితే బాగా ఎక్స్పీరియన్స్ చేస్తారు, మంచిగా తిరగండి. సో షాపింగ్స్ ఉంటాయి and also food explore చేయడానికి కూడా వస్తారు, రకరకాల ఫుడ్స్. అండ్ ప్రతి చోట లైక్ ఇప్పుడు చాక్లెట్ ఒక బ్రాండ్ ఉందనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఎలా అంటే బ్రాండ్ లాగే అంత బాగా డెకరేట్ చేయడం కానీ అంత బాగా లైక్ సిగ్నిఫికెన్స్గా పెడతారనమాట. లైక్ జస్ట్ ఏదో మన నార్మల్ షాప్స్ లాగా ఏమి ఉండదు. సో అందుకని కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఈవినింగ్స్ అయితే ఇంకా రోడ్స్ అన్నీ ఫుల్లే అనమాట యాక్టివిటీస్తో. ఇదేంటంటే మీరు నా షార్ట్లో కూడా చూసుంటారు, అది రేసర్స్ వచ్చారనమాట. వాళ్ళకి ఎవరెవరు స్పాన్సర్స్ ఉంటారు కదా బ్రాండింగ్, సో వాళ్ళ దగ్గర కొద్దిసేపు ఉండి సిగ్నేచర్స్ చేశారనమాట ఫ్యాన్స్కి. అయ్యో ఎంత పెద్ద లైన్ ఉందో స్టోర్ బయట కూడా, స్టోర్ బయట వరకు జనాలు నిల్చొని ఉన్నారనమాట. సో మంచిగానే అనిపించింది వాళ్ళని చూసినప్పుడు.
తర్వాత ఇంక ఇది ఆల్మోస్ట్ లైక్ నైట్ లాగా అయిపోయింది. సో మేము ఇక్కడికి వచ్చేసరికి, సో మేము తర్వాత ఏంటంటే తినడానికి వెళ్ళాము. నేను దాని గురించి కూడా పోస్ట్ చేస్తాను, మేము ఎక్కడ తిన్నాము, ఏం తిన్నాము అని షార్ట్లో. అక్కడి నుంచి బ్యాక్ వచ్చేటప్పుడు ఈ 3 హోటల్స్ స్ట్రిప్స్కి దూరంగా ఉంటాయన్నమాట. మాండేలా, లక్సర్, ఎక్స్కాలిబర్ అని. ఇవి కూడా చాలా చాలా పెద్దవి. ఎక్స్కాలిబర్ అంటే డిజ్నీ ఇన్స్పిరేషన్ అనమాట. లక్సార్ ఏంటంటే పిరమిడ్స్ లైక్ ఆ మోడల్ అనమాట. నేను చెప్పినట్టు ముందుగా కూడా లైక్ ఎందుకు అంత స్టాండ్అవుట్గా ఉంటాయి అంటే వాళ్ళ ఏదో పెట్టాము అని కాకుండా వాళ్ళ క్లారిటీ ఆఫ్ అంటే బిల్డింగ్లో మనము అంత క్లియర్గా చూడొచ్చు అనమాట. ఆ స్ట్రక్చర్ అనేది క్లారిటీ తెలుస్తుంది. అంటే చేస్తారంటారు కదా, హై స్కిల్డ్ ఆర్ట్ వాళ్ళు ఉన్నప్పుడు చేయగలరు అంటారు కదా, అలాగా. సో అది పిరమిడ్. ఆ లైట్ మీరు ఇంకెక్కడున్నా కనిపిస్తుంది, అది డైరెక్ట్ స్కైకి పడతా ఉంటుంది అనమాట. సో మీరు చూడొచ్చు అది. సో అన్నీ పెద్ద పెద్దగా బిల్డ్ చేశారు. చూడ్డానికి టైం, అన్నీ చూడాలంటే నిజంగానే చాలా టైం తీసుకుంటాయి అన్నమాట ఇవన్నీ. సో అలాగా మేము ఇప్పుడు నవంబర్లో లాస్ట్ వీక్ కదా వెళ్ళింది. సో ఎలా ఉందంటే వెదర్ కొంచెము ఈవినింగ్ ఏమో లైక్ నేనేమంటాను అరౌండ్ లైక్ 10-15 ఉంది వెదర్. బట్ మార్నింగ్ మాత్రం సన్నీగానే ఉంది, బాగానే ఉంది. ముందు సమ్మర్లో ఐదర్ జూలై ఆగస్ట్ అలా వెళ్తే మాత్రం బీ కేర్ఫుల్, చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. డెజర్ట్ కాబట్టి మళ్ళీ అండ్ వాటర్తో ఇబ్బంది పడతారు. సో బీ కేర్ఫుల్ ఒకవేళ సమ్మర్లో ప్లాన్ చేసుకుంటే. మేము అనుకున్నాం this is like nice weather అని. అంటే మాకు నేనే లాస్ వేగాస్ వెళ్ళిపోతేనే ఇక్కడ మంచిగా కాల్గరీలో ఫుల్ స్నో పడిపోయింది అనమాట. ఇప్పుడు -20లో ఉన్నాము. సో ఈ వెదర్తో కంపేర్ చేస్తే.
సో అలాగా ఇక్కడ స్నో డేని తప్పించుకున్నాము. వచ్చేసరికి ఫుల్ స్నో కప్పేసింది. ఆ వెదర్తో కంపేర్ చేసుకున్నప్పుడు మాకు బెటర్గానే ఉందన్నమాట. సో ఇబ్బందిగా అనిపించలేదు, మంచిగా ఉంది. మంచిగా లైక్ ఖచ్చితంగా అందరూ అంటారు ఏంటంటే నైట్లో ఎక్కువ తిరిగితే ఉంటుంది, లైక్ స్ట్రీట్స్లో సందడి సందడిగా ఉంటుంది అని అన్నారు. సో మేము ఆల్మోస్ట్ 9 వరకు బయటే ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ తర్వాత నైట్ వెళ్ళలేము, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ వేరే ప్లాన్స్ ఉన్నాయి. సో ఈరోజు జస్ట్ మనం ఊరికే బయట ఏ ఏ హోటల్స్ ఉంటాయి, ఎలాగా ఏంటి అన్నది అంటే కొంచెం ఐడియా కోసం నేను పోస్ట్ చేశాను. తర్వాత రేపు ఏంటంటే ఇంకో ఒక్కొక్క హోటల్ లోపలికి వెళ్ళినప్పుడు ఆర్కిటెక్చర్ ఎలా ఉంది లోపల, లైక్ ఎంత డెడికేషన్తో చేశారు అన్నవి అది వీడియో పెడతాను నేను. సో అదనమాట.
సో ఈ రోజుతో లైక్ డే ఆల్మోస్ట్ ఫుడ్తో ఫినిష్ చేసామన్నమాట. ఇది నైట్ వ్యూ, మీరు చూస్తే తెలుస్తుంది. అంటే నడవచ్చు, ఇలాగ బ్రిడ్జెస్ ఉంటాయి కదా మిడిల్లో. సో ఒక హోటల్ నుంచి ఒక హోటల్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్తాయి అన్నమాట స్ట్రిప్ మొత్తం. So that's all for today guys. Have a nice day. Please do subscribe. Bye for now.